హాయ్ అండి, గణపయ్యకి ఎంతో ఇష్టమైన bellam kudumulu ఒకే కప్పు బియ్య పిండితో సింపుల్గా 3 రకాల ప్రసాదాలు అయితే చేసేసుకోవచ్చండి. దానికోసం ఒక కప్పు నిండుగా పొడి బియ్య పిండి తీసుకున్నాను. అదే కప్పుతో కొంచెం తక్కువగా బెల్లం, ఒక హాఫ్ కప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు, కొంచెం యాలకుల పొడి, ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుము, 2 కప్పులు వాటర్ వేసుకొని మనం నానబెట్టుకున్న శనగపప్పు, కొబ్బరి, బెల్లం వేసి శనగపప్పు కొంచెం ఇలా చిదిగే వరకు మరిగించుకొని తర్వాత యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ పిండిని కూడా వేసి ఉక్కించుకొని తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత చల్లారిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో చేసుకుంటే సరిపోద్దండి. నేను ఇలాగ కుడుముల్లాగా కొన్ని, ఇవి మోదుకులు అనుకుంటా, నాకు ఐడియా లేదు, తర్వాత అప్పాల్లాగా కొన్ని, ఇలా 3 రకాలుగా చేసుకున్నానండి. అన్నీ 9 9 9 వచ్చాయి. అయితే నాకు ఆవిరి మీద ఉడికించడానికి ఇలాగ ఎలక్ట్రికల్ కుక్కర్ పైన ఒక స్టీమర్ ఉంది, దానిపైన పెట్టేసుకున్నాను. లేదంటే మనం ఒక పాత్రలో వాటర్ పెట్టి పెట్టుకోవచ్చు. అయితే ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి.